హలో అండి, welcome back to my channel Latha's Fashion Frenzy. Today ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను ఒక బ్యూటిఫుల్ శారీ అండి. శ్రీలీల గారు కట్టుకున్న ఈ శారీ ఆన్లైన్లో ఎంత ట్రెండ్ అయిన విషయం మీకు తెలిసిందే కదా. అయితే ఈ శారీలో ఉన్న స్పెషాలిటీ ఏంటో చూపిస్తాను రండి. ఈ శారీకి వచ్చేసరికి satin border, top and bottom వచ్చేసరికి సాటిన్ బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇలా సిల్వర్ జెరీ లైన్స్ అయితే ఉంటుంది. And upper part and lower part Kalamkari డిజైన్తో అయితే హైలైట్ చేసేసాడు. మరి దీన్ని రెప్లికాస్ చాలా వస్తున్నాయి, కానీ ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ మాత్రం దొరకట్లేదండి. మన దగ్గర వచ్చేసి ప్యూర్ ఐటమ్ అయితే ఉందండి. శారీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎలా ఉండమంటే అలా ఉంటుందండి. అంత సాఫ్ట్గా, అంత కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి ఇలా స్ట్రైట్ లైన్ తోటి హైలైట్ చేసేసాడు. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి కలంకారీ డిజైన్ తోటి హైలైట్ చేసేసాడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇంకెందుకండి లేట్ చేయడం, వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసేసరికి five hundred plus shipping charges అయితే ఉంటాయండి. నెక్స్ట్ శారీ విషయానికి వచ్చేసేసరికి ఇలా షేడెడ్ కలర్లో అయితే మనం తీసుకొచ్చేసామండి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా గోల్డ్ బుటాస్ అయితే వచ్చేస్తుంది. చాలా ప్రెటీగా ఉంది కదా. హెవీ జార్జెట్ మెటీరియల్ అయితే ఉంటుందండి. అండ్ బోర్డర్ వచ్చేసరికి ఇలా కట్ బోర్డర్ అయితే ఇచ్చేసాడు. దీనికి కూడా గోల్డెన్ జరీ వర్క్ అయితే ఉంటుంది. ఈ కాంబినేషన్ చూసారా, నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందండి. ఇంకా బ్లౌజ్ విషయానికి వచ్చేసేసరికి ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ అయితే వస్తుందండి. చాలా హైలైట్గా ఉంది కదా. మనం బయట సపరేట్గా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేకుండా బ్లౌజ్లో వాడే వర్క్ అయితే ఇచ్చేసాడు. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా డిజైన్ అయితే చేశాడండి. ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా స్మాల్ స్మాల్ బుట్టాస్ అయితే వచ్చేస్తాయి. ఇంకా దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? జస్ట్ అంటే జస్ట్ ఎయిట్ డబల్ నైన్కే వచ్చేస్తుందండి. మార్కెట్లో దీని ప్రైస్ చూసుకుంటే థౌజండ్ అబోనే ఉంది. కానీ మనం మాత్రం ప్యూర్ ఐటమ్ ఇస్తూ రీజనబుల్ ప్రైస్లో, హోల్సేల్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నామండి. ఏమాత్రం మిస్ చేసుకోకండి. అండ్ థర్డ్ శారీ విషయానికి వచ్చేసేసరికి టూ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. అప్పర్ అండ్ లోయర్ సేమ్ కలర్లో ఉండి మిడిల్ వేరే కలర్ అయితే వచ్చేస్తుందండి. సిల్వర్ థ్రెడ్ వర్క్తో అయితే ఇచ్చేసాడండి. ఇంకా బోర్డర్ విషయానికి వచ్చేసరికి కట్ వర్క్ అలాగే మిర్రర్ వర్క్తో అయితే ఇది ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ శారీ ఆల్ ఓవర్ విషయానికి వచ్చేసేసరికి ఇలా ప్లెయిన్గా ఉంటుందండి. కుచ్చిళ్ళ దగ్గర మాత్రం ఇలా వర్క్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ పీస్ విషయానికి వచ్చేసేసరికి ఇదిగో చూడండి, ఇలా కట్ బార్డర్ అయితే ఇచ్చేసి ఆల్ ఓవర్ బ్లౌజ్కి స్మాల్ స్మాల్ సిల్వర్ బుటాస్ అయితే ఇచ్చేసాడు. అండ్ ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అండి. దీని ప్రైస్ విషయానికి వచ్చేసరికి మార్కెట్లో ఎక్కడ చూసినా థౌజండ్ ఎబోనే ఉందండి. కానీ మన పేజ్లో, మన ఛానల్లో మాత్రమే ఎయిట్ డబల్ నైన్ విత్ షిప్పింగ్ ఛార్జ్తో అయితే వచ్చేస్తుంది. సో ఏమాత్రం మిస్ చేయకుండా వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి నా బిజినెస్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you.